వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు పట్టణంలో గత మూడు రోజులుగా రాత్రి వేళల్లో కరెంటు కోతలు ఎక్కువయ్యాయి. కరెంటు ఎప్పుడు వస్తుందో, ఎంతసేపు ఉంటుందో, ఎప్పుడు కట్ అయిపోతుందో అర్థం కాని పరిస్థితి నగరంలో నెలకొంది. పేద మధ్యతరగతి ప్రజలు గత మూడు రోజుల నుంచి కరెంటు సమస్య భరించలేక పలు వార్డులకు సంబంధించిన ప్రజలు పవర్ హౌస్ రోడ్లో ఉండే కరెంట్ ఆఫీస్ వద్దకు చేరుకున్నారు. అక్కడ పనిచేసే సిబ్బందికి ప్రజలు గట్టిగా అడగగా నిర్లక్ష్య సమాధానాలు చెప్పారని ప్రజలు అంటున్నారు. అదే సమయంలో ఆ ఏరియా వార్డులకు సంబంధించిన కౌన్సిలర్ శివజ్యోతి గారి భర్త కుతుబుద్దీన్ అటుగా వెళుతూ కరెంట్ ఆఫీస్ వద్ద జనాలను చూసి అక్కడకు వెళ్లి పరిస్థితిని చక్కబెట్టి అక్కడ పనిచేసే సిబ్బందితో మాట్లాడి మీపై అధికారులతో మాట్లాడి రేపటికల్లా సమస్య పరిష్కరించే దిశగా ప్రయత్నించండి, లేని పక్షంలో మొన్న కరెంట్ ఆఫీస్ వద్ద పెద్ద ధర్నా చేయవలసి వస్తుంది అని తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
మూడు రోజులు కరెంటు పోతుంది వస్తుంది సార్. ఏం నైటు చీకటి పది గంటలకు తీసి మధ్యాహ్నం చీకటి మూడు గంటలకి నాలుగు గంటలకి ఐదు గంటలకు పంపిస్తున్నారు.
నైటు తెల్లవారులు లేదు.
కరెంటు ఏమైతుంది?
ఎప్పటి నుంచి జరుగుతుంది ఇలాగా?
ఈ మూడు రోజులు నాలుగు రోజుల నుంచి జరుగుతుంది.
మీరు ఈ రోజు వచ్చినారు.
మీరు ఈ రోజు వచ్చినాము. ఏం జాంగులు ఇదే పంచాయతీ, ఏం ఇదే కహాని ఏమని ఏం ఏమైనా అమ్ముకుంటున్నారా?
ఇప్పుడు మళ్ళా వచ్చి రెండు దూరం మళ్ళా పోయింది.
ఎట్టా ఏం పరిస్థితి? కరెంట్ ఏమైనా అమ్ముకుంటున్నారా? అది వీళ్ళు ఏమైనా ఈ ప్రాబ్లం చేస్తున్నారా లైన్ మ్యాన్లు? లేకపోతే కరెంటు కట్టకపోతే నూట యాభై రూపాయలు నూరు రూపాయలు ఫైన్ వేస్తున్నారు.
సరే, ఉన్నత సంబంధిత అధికారులను పోయి మాట్లాడినారా మీరు?
మేమేం మాట్లాడా సార్ ఇప్పుడు దాకా, పొద్దున పోయి మాట్లాడతాం.
ఎవరు రావడం లే ముందుకు.
ఇంకా మేమంతా ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి వచ్చినారే మీరంతా.
అవు
ఇక్కడికి వచ్చి ఏం చేస్తామని ఆఫీసర్లతో కలిసి మాట్లాడకుంటే
అవు సార్, కరెంటు మాకు రాదని మేము కరెంటు కట్టేసాటనే వచ్చినాము. కరెంటు బిల్లు కట్టేసాటకే వచ్చినాము మేము.
ఆ మాట ఆఫీసర్లకు చెప్పాలి కదా.
ఏం అవు మేము మేము కూడా చెప్తున్నాము సార్ మీకు కూడా. ఒక నూరు రూపాయలు ఒక పది రోజులు ఇది అయితే నూరు రూపాయలు ఫైన్ పడతారు, నూట యాభై రూపాయలు ఫైన్ పడతారు అన్నారే. అలాంటప్పుడు మీరు కరెంటు ఎందుకు పెట్ట పెట్టడం లేదు? ఈ పద్దెనిమిది రోజుల నుంచే నాకు జరుగుతుంది. ఈ మూడు రోజుల నుంచి స్ట్రాంగ్,
ఇక్కడ
మీ పద్దెనిమిది మూడు రోజుల నుంచి స్ట్రాంగ్.
ఏ ఏ ఏ వార్డు నా మీది?
ఇరవై రెండు బై రెండు వందల ముప్పై రెండు మౌలానా ఆజాద్ కాలేషా, ఆటో డ్రైవర్ కాలేషా.
రైట్. ఏం పేరు నా మీ పేరు? కాలేజ్. తుమ్మే బోలో జీ.
మేరా నామ్ రియాజ్ హై, మేరా నామ్. కాలేజ్ ఇడే కాలేజీ రోడ్లో బాస్ స్కూల్ దగ్గర మా ఇల్లు, ఆరో ఆరో వార్డు, ఐదు వందల యాభై నాలుగు. ఈ మూడు రోజుల నుంచి రోజు ఇదే ఇదే పరిస్థితి. ఏమో ఒక రోజు ఏదో టెక్నికల్ ఇష్యూ జరిగింది, ఆ మాట వేరు.
అది
మరుసటి రోజు రెండు రెండు గంటలకు పోయింది, ఎప్పుడు వచ్చిందో మళ్ళీ ఏమో తెలియదు. మళ్ళీ ఇప్పుడు పోయి కూడా దాదాపు గంటన్నర అవుతుంది. వచ్చి అడిగితే ఎవరు పట్టించుకునే నాదులు లేరు ఇక్కడ, ఎవరు లేరు.
ఇక్కడ ఎవరు లేరా ఎంప్లాయీస్?
ఆ? ఒక సంభ ఒక మనిషి ఒక మనిషి ఉంటే అతను ఎవరికో చెప్పినాడంట, ఏ ఆతులు పిక్కుంటారా అన్నాడట.
ఆ.
ఇట్లా ఇట్లే నా మాటలు జ- అడగా చెప్పాల్సింది జనాలకు జ- ఇచ్చే రెస్పాన్సిబిలిటీ అదేనా?
అవురబ్బా. ఆ. ఆ. ఉన్నాడా ఇతను అక్కడ?
ఉన్నారు సార్, ఉన్నారు అలా అలా.
ఏమో తెలియదు, నాకు కూడా తెలియదు. వేరే ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళు చెప్తున్నారు.
ఆ, సరే, మాట్లా మాట్లాడతాం మాట్లాడతాం.
పగలంతా కష్టపడతాం, పగలంతా కష్టపడి ఇంటికి వచ్చి రాత్రి కొంచెం ప్రశాంతంగా నిద్రపోదామంటే నా కరెంట్ ఉండదు. ఏంది ఇది పరిస్థితి అసలు? ఒక రోజు రెండు రోజులు, ప్రతిరోజు ఇదే పరిస్థితి, ప్రతిరోజు ఇదే పరిస్థితి. తీస్తే ఉదయం తీస్తాడు, లేకపోతే రాత్రికి తీస్తాడు.
ఉదయం తీసుకుని మాకెందుకు?
ఆ?
ఆ, చెప్పండి అన్న.
నా పేరు ఖాదర్ బాషా, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు, ఆరో వార్డు.
అన్నా. ఆ. ఆ.
మూడు రోజుల నుండి కరెంటు పోతుంది.
ఉమ్.
మూడు రోజుల నుండి నేను డైలీ వచ్చి కంప్లైంట్ అడిగే పోతాండా. అడిగినప్పుడల్లా ఏదో టెక్నికల్ ఇష్యూ ఉంది చేస్తాము అని చెప్తున్నారు, చేసుకుంటా పోతున్నారు.
ఉమ్.
కానీ ఈ రోజు వచ్చేసి గంటన్నర అయింది. స్టార్టింగ్లో కూడా వచ్చాను.
ఉమ్.
వచ్చిన తర్వాత నుండి కూడా వీళ్ళు ఏదో ఉంది అది ఇది అని చెప్తున్నారు, కానీ గంటన్నర అయింది, ఇంతవరకు కరెంటు వచ్చింది లేదు.
ఉమ్. ఇప్పుడు వచ్చింది.
పైగా వచ్చేసి ఇప్పుడు జస్ట్ మాట్లాడుతుండా వచ్చింది కరెంటు. అది కూడా ఎంతసేపు ఉంటుందో తెలియదు. ఆల్రెడీ మూడు రోజుల నుండి కూడా ఐదు నిమిషాలు, గంటన్నర కరెంటు పోయిందంటే ఐదు నిమిషాలు అంటే నిన్న నైట్ కూడా మనము సింపుల్గా వేసుకున్నా రాత్రి పదకొండు గంటలకు కరెంటు పోయింది, పన్నెండు గంటలకు కరెంట్ వచ్చింది, ఐదు నిమిషాలు ఉండింది. ఐదు నిమిషాల తర్వాత మళ్ళా కరెంటు పోయింది, మళ్ళా మూడు గంటలకు వచ్చింది, మళ్ళా ఐదు నిమిషాలు కరెంటు ఉండింది, ఐదు ఏడు నిమిషాలు ఉండింది, మళ్ళా కరెంటు పోయింది, మళ్ళా వచ్చేసి ఐదు ఐదున్నర మధ్యలో కరెంట్ వచ్చింది. మళ్ళా వచ్చేసి పగులు వచ్చేసి మళ్ళా మూడు సార్లు కరెంటు తీశారు. అది ఎందుకు ఏమనేది ఇప్పుడు కరెంటు ఎందుకు పోతుంది, ఎందుకు వస్తుంది, ఎన్ని రోజులు ఒక టెక్నికల్ అనేది ఉంటుంది.
ఏక్ ఏక్ లాదా ఏక్
ఇది మేము ఇప్పుడు ప్రస్తుతం కూర్చొని ఉండేది వచ్చేసి హెడ్ పోస్ట్. ఈ హెడ్ మన కరెంట్ ఆఫీస్కే మొత్తానికి ప్రొద్దుటూరు మొత్తానికి ఇది హెడ్ ఆఫీసు. మేమందరం వచ్చేసి డబ్బులే కదా ఇస్తాండేది, కంప్లైంట్ కానీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నాము. మా వార్డు వాళ్ళతో అందరితో ఒకసారి మాట్లాడుకొని దాని మీద చర్యలు తీసుకుంటాము.
చర్యలు తీసుకుంటాం. సరే,
హనుమాన్ నగర్.
పఠాన్ కాలేజ్
అక్కడ కూడా లేదా?
పఠాన్ కాలేజీ దగ్గర జంగంపేట. మేము వ్యాపారం చేసేటోళ్ళం. తెల్లారుజామున నాలుగు గంటలకు లేచి వ్యాపారం పోయేటోళ్ళం. ఈ పొద్దుడికి మూడు రోజులు అయింది సార్. చాలా దారుణంగా ఉన్నాం. తెల్లవారులు నిద్ర లేక మూడు రోజుల నుంచి కొంతమంది ఇళ్ళ కాడనే ఉన్నారు. అది మాకు తెలియదు అన్నమాట. మేము అంత చదువుకున్న వాళ్ళం కాదు, పొద్దున్న లేచే వ్యాపారం పోయేటోళ్ళమే. అందుకు దానికి ఏదో అడుగుదామని ఇక్కడికి వచ్చినాం. అంతా ఒక పదహైదు మందిని,
మీరు పదహైదు మంది వచ్చినారు.
పదహైదు మంది వచ్చినాం.
ఇక్కడ సుమారుగా ఒక నూరు మంది దాకా ఉన్నారు.
అదే అంటే ఇది వార్డుకి ఇంతమంది వచ్చినారులే అట్లా.
ఆ. Okay okay.
అది చాలా దారుణము. మళ్ళీ ఈ ఇంత ముందుకు లేదు, ఈ ప్రభుత్వం గెలిచినాక ఇట్లా వచ్చింది. మళ్ళీ ఇది ప్రభుత్వానికి సంబంధం ఉందో.
ముందు లేదు,
ముందైతే లేదు. ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం గెలిచిన కాంచి ఈ మూడు రోజులు నుంచి ఇట్లా చాలా ఘోరంగా అయిపోయింది. అందులో ఈ వాన పడింది, దోమలు చూసుకోపో, బాలింతలు సన్నపిల్ల తల్లులు దిక్కు తెలియకుండా ఉన్నారు.
చంపుతున్నాయి.
మా ఏం పెద్ద పెద్ద ఇండ్ల, మామూలు ఈ చిన్న ఇండ్లు.
శుక్రవారం నుంచి.
అది సారు.
మూడు రోజుల నుంచే ఇట్లా జరిగేది, ముందు లేదు. ఈ ప్రభుత్వం వచ్చాకనే, ముందు అయితే కరెంటే పోలే. నేను ఎలక్ట్రీషియనే మామూలుగా.
నమస్కారం అండి. నా పేరు చింతకుంట కుతుబుద్దీన్, కార్మిక నేస్తం కార్మిక విభాగం నుంచి వచ్చాను ఇక్కడికి. నేను ముప్పై మూడో వార్డులో నా భార్య కౌన్సిలరు. నా వార్డు ప్రజలు ఫిర్యాదు మేరకు కరెంట్ ఆఫీస్ కాడికి ఫిర్యాదు చేస్తామని వచ్చాను. గత మూడు రోజుల నుంచి ప్రజలు రాత్రిపూట కరెంటు పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇన్వర్టర్లు సౌకర్యం ఉన్న వాళ్ళు, సోలార్ సౌకర్యం ఉన్న వాళ్ళు ఎవరికీ ఇబ్బంది లేదు. పేదవాళ్లకు, కార్మికులకు, శ్రామికులకు, ఆటో తోలుకునే వాళ్లకు, డ్రైవర్లకు, పేద మధ్యతరగతి కుటుంబాలకి ఈ సమస్య ఎక్కువగా ఎదురవుతుంది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అన్ని వార్డులలోంచే, మా వార్డు కాకోకుండా అన్ని వార్డుల నుంచి కూడా ఈ సమస్య ఉంది. గత మూడు రోజుల నుంచి ఈ సమస్య స్థానిక పాత్రికేయులకు అందరికీ కూడా తెలియజేసినాము. ఉన్నతాధికారులు దీనిపైన దృష్టి సారించి రేపు కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్స్ పెంచుకోవాలన్నా, ఎక్కడ ఈ సమస్య ఉంది లైన్లో, ఏం కదా అని చెప్పి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ప్రజలకు, పిల్లలకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా సమస్య పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాము. ఇరవై నాలుగు గంటల లోపల రేపు రాత్రి కల్లా మళ్ళా ఇదే సమస్య ఉత్పన్నమైతే మర్నాడు ఉదయం కరెంట్ ఆఫీస్ కాడ ఖచ్చితంగా ప్రజల సమక్షంలో ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము. ఉన్నతాధికారులు దీనిపైన స్పందించాలా. మేము కూడా డిఈ ఎస్సీ స్థాయి ఎస్సీ స్థాయి అధికారులకు రేపు ఉదయం లెటర్ ఇస్తాము. ఖచ్చితంగా అధికారులు స్పందించి ప్రజా సమస్య తీర్చకపోతే మర్నాడు మర్నాడు ఉదయం ఇదే కరెంట్ ఆఫీస్ గేటు కాడ ప్రజల సమక్షంలో ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము.
ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ప్రొద్దుటూరులో?
మూడు రోజుల నుంచి జరుగుతుంది. ఈ రోజు రాత్రి మా దృష్టికి వచ్చింది సార్, అందుకోసం మేము వచ్చినాము. మేము వచ్చి చూస్తే ఈ సమస్య మా వార్డుకే ఉందనుకున్నాము. టౌన్గా టోటల్గా టౌన్లో అన్ని అన్ని ఏరియాలకు ఉంది. అయితే అధికారులు కూడా సమయం కొంత సమయం ఇవ్వాలా సమస్య పరిష్కారం కోసము. ఇక్కడికి వచ్చి మేము విచారిస్తే లోకల్గా ఉన్న అధికారులు ఏమంటారంటే కొంత సమయం ఇవ్వండి, సమస్య పరిష్కారం చేస్తామంటారు. ఈ రోజు కాదు, రేపు ఈ టైంలో సమస్య ఇస్తాం పరిష్కారము. కాని పక్షంలో ప్రజల పక్షాన ఖచ్చితంగా ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము.
ఎన్ని గంటల నుంచి తీస్తున్నారు రాత్రిపూట?
అంటే టైం చెప్పడంలే, శనివారం పూట మెయింటెనెన్స్ కోసం అయితే మెసేజ్ పెడుతున్నారు, ఈరోజు కరెంట్ ఈ టైం ఈ టైంలో కరెంట్ ఉండదు అని చెప్పి.
టైం టైం కూడా
ఇప్పుడైతే ఎలాంటి మెసేజ్ లేకోకుండా ట్రిప్ అవుతుంది అంటారు. ఇక్కడికి వచ్చి విచారిస్తే మాకు కూడా తెలియదండి, జంప్ అవుతుంది, ట్రిప్ అవుతుంది అంటారు. వాళ్ళు కూడా అవకాశం ఇస్తున్నాము సమస్య పరిష్కారం చేయమని చెప్పి.
ఓకే.